Welcome to Janam Voice. B R S party working president మాజీ మంత్రి కేటీఆర్ జన్మదినం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అభిమానులు, బారాస కార్యకర్తలు కేక్ కట్ చేసి మొక్కలు నాటి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జై కేటీఆర్, జై జై కేటీఆర్ అంటూ నినాదాలు చేశారు. రాష్ట్రానికి, పార్టీకి ఇలాంటి గొప్ప నాయకుడు సేవలు ఎప్పటికీ అవసరమేనని, కేటీఆర్ వెంటే పార్టీకి అండగా ఎప్పటికీ ఉంటామని కార్యకర్తలు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జాగా ఎడల్పు ఉండాలి అందరు.
ఇటు రండి,
ఇగో ఇటుకే.
ఇటు రండి, ఇటు రండి.
Happy birthday to you. K T R గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
నువ్వే పెట్టినావు.
ఏ వచ్చా, తీసే పెడతా పెడతా.
అది రాలే పూర్వ విద్యార్థులది. సరే పోనీ, నేను కొన్ని పెట్టినా, నిన్న పెట్టుకున్నావు.
అంకుల్, వెంకన్న అంకుల్, అంకుల్.
ఆగు,
రంగి రంగి రంగి. ఇదే ఇదో బోర్డు.
సార్ మంచిగా తినిపియండి సార్కి.
కలిగి బిడ్డ.
మంచిది మంచిది.
ఫోటో వీడియోస్ వీడియోస్
వీడియోలు తీ మంచిది. సార్ నమస్తే.
దగ్గర.
తమ్ముడు వీడు.
కేటీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి అనరాదండి.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
ఫోటోల.
ముందున్నాడు కదా.
ఓకే.
కేటీఆర్ బర్త్డే సందర్భంగా శుభాభినందనలు. ఈరోజు మహబూబాద్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ ఎంత బలంగా ఉందంటే, అదే ఇంతకుముందు మనం గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నామో అదే విధంగా ఈరోజు ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది.
Rupees fifty received on PhonePe.
రాబోయే కాలంలో మనము బౌన్స్ బ్యాక్ అయ్యే విధంగా ఉన్నది కాబట్టి కేసీఆర్ గారు కూడా రేపటి నుంచి ఇంకా యాక్టివ్గా పాల్గొంటారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ముందు ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా అదేవిధంగా పార్టీ అది కాంగ్రెస్ పార్టీ చేసే ఏమైనా అవకతవకలు ఉన్నా ఈ రోజు నుంచి మనం ఎండగట్టే విధంగా కేసీఆర్ గారు నిన్ననే చెప్పారు. వాళ్ళ హానీమూన్ అయిపోయింది, ఇక్కడి నుంచి అటాక్ అనేది స్టార్ట్ అయిందని కేసీఆర్ గారు పెద్దలు చెప్పారు. అదేవిధంగా కేటీఆర్ గారు ఎన్నో సందర్భాల్లో వారి యొక్క తప్పుల్ని ఎత్తిచూపుతూ ముందుకెళ్తున్నాము కాబట్టి ఈ నాలుగేళ్లలో తప్పనిసరిగా మళ్ళీ మన పార్టీ పునర్వైభవాన్ని తీసుకుని వచ్చే విధంగా మన యొక్క యువ నాయకులు కేటీఆర్ గారు ఉంటారని తెలియజేసుకుంటూ, ఇక్కడ మహబూబాద్ నియోజకవర్గంలో కూడా మేమంతా కలిసికట్టుగా ఉండి పార్టీకి అన్ని విధాల రేపు రాబోయే ఎలక్షన్స్లో కానివ్వండి, రాబోయే ఏ విధమైన పోరాటంలో కానీ వెనకకు పోవని అందరం ఇది సంఘటితంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you. Birthday జన్మదిన సందర్భంగా మొక్కలను కూడా నాటడం జరిగింది.